నమస్తే, welcome to Ankusam News. Pedapudi మండలం రాజుపాలెం లంకలో వైఎస్ఆర్సీపీ నాయకులు మందనక్క శ్రీరాములు, కట్ట సాయిరాం, వెంకటేష్, గణేష్, సూరిబాబుకు బీజేపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో పేదపూడి మండలం రాజుపాలెం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు పెదపూడి మండలం రాజుపాలెం లంకలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గిసుగు వీరవెంకటకృష్ణ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పెద్దలు పూర్వపు ఏఎంసీ చైర్మన్ తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా రైతు అధ్యక్షులు సరస్వతి నాగేశ్వరరావు గారు, తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు దేవానంద రెడ్డి గారు, రాంబాబు గారు, అదేవిధంగా గోవింద్ గారు, గ్రామ శాఖ అధ్యక్షులు సాయి గారు, మిగిలిన వేదిక పైన ఉన్న పెద్దలు, వేదిక వీర వెంకట సత్యనారాయణ గారు, వేదిక ముందున్న శివగారు, వేదిక ముందున్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా మహిళా సోదరీమణులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. రామకృష్ణ గారు, చాలా సంతోషం. ఇవాళ అత్యంత ఉత్సాహంతో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మరి ఎంత ఉత్సాహంగా మీరందరూ నిర్వహించుకుంటున్న నేపథ్యంలో మరి ఇక్కడికి తొందరగా రావాలని ఉన్నప్పటికీ బిక్కవోలులో నాలుగు గంటలకు మొదలుపెట్టిన రోడ్ షో ఏడు గంటల వరకు సాగింది. మరలా ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు కరకుదురులో సాగింది. కరకుదురులో ఇంకా ఉంది. మధ్యలో మేము దిగి ఇక్కడికి వచ్చేసాం, వాళ్ళు మిగిలిన కార్యక్రమం చేయమని, మీ కార్యక్రమానికి హాజరు కావాలని. మరి రాజుపాలెం కానీ, రాజుపాలెం లంక పైన గ్రామాలు ఇవన్నీ ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట. తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున మెజారిటీ వచ్చే గ్రామాలు ఇవి. మరి నేను కూడా మా కుటుంబం నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీతో మమేకమై ఉంది, అనుబంధం పెంచుకుని ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడిన నేపథ్యంలో ఈ కూటమిలో పొత్తులో భాగంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ గణపతి సీటు వెళ్ళడం, వేరే అభ్యర్థికి కేటాయించడం, మనందరం న్యాయం కోసం నల్లమిల్లని కార్యక్రమం నిర్వహించడం, కూటమి పెద్దలు ఆలోచన చేసి దీన్ని సీటు మార్పు చేయించి తెలుగుదేశం పార్టీకి ఇచ్చి నాకే ఇవ్వాలని ఆలోచన చేయడం, కానీ భారతీయ జనతా పార్టీ కొన్ని విధి విధానాలు ఉండవు, మరి వేరే ప్రతిపాదనలకు వీలు కాకపోవడం, ఇవన్నిటి నేపథ్యంలో మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి సలహా మేరకు, బీజేపీ పెద్దల ఆహ్వానం మేరకు మరి నేను తప్పనిసరి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీలో చేరి పోటీ చేయడం జరుగుతూ ఉంది. మరి భారతీయ జనతా పార్టీలో నేను చేరినప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన కార్యకర్తలందరూ ఒక్కమ్మడిగా ఆమోదం తెలపడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. చాలా మరి ఈ విధంగా బహుశా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఏ నియోజకవర్గంలో జరిగి ఉండదు. ఒక నాయకుడు పార్టీ మారితే నూటికి నూరు శాతం కార్యకర్తలు ఆమోదించరు. ఎంతో కొంతమంది దాన్ని విభేదించి నాయకుడితో విభేదించే పరిస్థితి ఉంటుంది. కానీ అనపర్తి నియోజకవర్గంలో నా అదృష్టం ఏంటంటే మన కార్యకర్తలు అందరూ దాన్ని ఆమోదించి నా వెంటే ఉండి నాకు సంఘీభావంగా ఉండి ఈ ఇరవై రోజులుగా నన్ను ముందుండి నడిపించడం జరుగుతూ ఉంది. ఇవాళ మనం నామినేషన్ ప్రక్రియ ఏదైతే పెద్ద ర్యాలీ రామవరం నుంచి అనపర్తి వరకు చేసామో ఆ రోజుతోనే వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెట్టారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ అదేవిధంగా రెండు రోజుల పాటు ఇక్కడ పురంధరేశ్వరి గారి పర్యటన కానీ, ఇవాళ నేను మెక్కువల్లో అదేవిధంగా కరకుదురులో చేసిన కార్యక్రమాలు కానీ, నిన్నటి రోజున రంగంపేట మండలంలో దగ్గుబాటి పురంధరేశ్వరి గారి అబ్బాయి హితేష్ గారు నేను చేసిన కానీ చూస్తే ఇక్కడ విజయం ఎంత అలవోకగా మనకు వస్తూ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.